అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా రేపు ఏపీ క్యాబినెట్ భేటీ కాబోతుంది. ఈ భేటీలో భాగంగా ఉద్యోగులకు నాలుగు డిఏలతో పాటుగా మధ్యంతర భృతి ప్రకటన ఉండు ఉంటుందా? ఉద్యోగులకు ఈసారి ఊరట కలిగేనా? సో పద్నాలుగు నెలలుగా డిఏ బిల్లుల అమౌంట్ అయితే పెండింగ్లో ఉందండి. సో పద్నాలుగు నెలలుగా ఒక్క డిఏ కూడా ఉద్యోగులకు అందలేదు. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు డిఏలతో పాటు నాలుగు డిఏ బకాయిలతో పాటుగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి రావాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. తప్పనిసరిగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది. సో తప్పనిసరిగా లైక్ చేయడానికి ట్రై చేయండి. రేపటి క్యాబినెట్లోనైనా ఉద్యోగులను పట్టించుకోండి అని చెప్పేసి నాలుగు డిఏలు పెండింగ్లోనే ఉన్నాయి, ఐఆర్ ఇస్తామన్న హామీ ఎక్కడ ఉంది? ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అయితే డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ఈ నెల ఆరున అంటే రేపు నిర్వహించబోయే క్యాబినెట్ సమావేశంలో భాగంగా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవాలని Andhra Pradesh employees federation chairman K Venkatarama Reddy రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన సోమవారం ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటిన ఉద్యోగులకు మేలు మేలు చేకూర్చే పని ఒక్కటి కూడా చేయలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సో పద్నాలుగు నెలలుగా ఉద్యోగులకు కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారండి. ఈ జూలై నుంచి ఇవ్వాల్సిన డిఏతో కలిపితే మొత్తం నాలుగు డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు మధ్యంతర భృతి ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఇవ్వలేదని, రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన ఇరవై ఏడు శాతంతో మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆమోదించడమే కాకుండా రెండు వేల పంతొమ్మిది జూలై ఒకటి నుంచి జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారండి. ఇక ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించిన పీఆర్సీ కమిషనరు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేశారని, అయినా